హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms ముచ్చట్లు. ప్రీవియస్ వీడియోలో అంటే ఆల్రెడీ ఒక 3-4 డేస్ అయిపోయి ఉంటుంది అనమాట. నిఖిల్ కావ్యకి సంబంధించిన వీడియో ఒకటి పెట్టాను. వీళ్ళిద్దరు కలవచ్చు, కలిసే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టు పెట్టాను అనమాట. బట్ ఆ వీడియో పెట్టిన తర్వాతే నాకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు అసలు కలవరు, కలిసే ఛాన్సెస్ లేవు అని అయితే తెలిసిందనమాట. బట్ ఈ వీడియో అప్పుడే చేయాల్సింది, బట్ చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అయితే చేయలేదు. బట్ ఇప్పుడైతే అందరికైతే ఒక క్లారిటీ ఇచ్చేస్తాను. దానికంటే ముందు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది కదా, ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి సో మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయడానికి అయితే ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా మనమైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రీసెంట్గా nikhil maliyakkal అయితే సోషల్ podcost అని ఒక ఛానల్కి అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి అయితే ధనుష్ అనమాట. ఆల్రెడీ వీళ్ళిద్దరు కూడా మంచి పరిచయస్తులే, అంటే ఫ్రెండ్షిప్ ఉంది, అసలు పరిచయం లేని వాళ్ళు కాదు, కానీ మంచిగానే ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఈ ధనుష్ అయితే నిఖిల్ మలయకల్ని చాలా క్వశ్చన్ చాలా పర్సనల్గా కూడా వెళ్ళిపోయి అయితే అడగడం జరిగింది. వాటన్నిటికి కూడా నిఖిల్ చాలా బాగా ఆన్సర్ చేశాడు. ఆ ఆన్సర్ చేసిన విధానం కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట. అయితే దీనికంటే ముందు నేను చాలామందికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు కూడా చాలామంది నిఖిల్ కావ్య విడిపోవడానికి కారణం నిఖిలే, నిఖిల్ అదే తప్పు అన్నట్టు చెప్తున్నారు. బట్ తప్పు ఇద్దరిది ఉంది, ఒకరి మీద నెట్టడానికి లేదు. అండ్ నిఖిల్ చెప్పేది కూడా చాలా కరెక్టే. నిఖిల్ అన్ని దొంగ మాటలు మాట్లాడతాడు, ఏది కరెక్ట్గా చెప్పడు, ఒక్కొక్కసారి ఒకలా చెప్తాడు అని చాలామంది అనుకుంటుంటారు. కానీ బట్ నిఖిల్ ఎప్పుడు కూడా ఒక మాట, అంటే నేను చూసిన ఇంటర్వ్యూస్, ఇప్పటి వరకు నేను చూసిన ఇంటర్వ్యూస్ కావచ్చు, వచ్చిన షోస్కి వచ్చినప్పుడు మాట్లాడతాడు కదా ఆ మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా నిఖిల్ ఎప్పుడూ ఒక మాట మీదే ఉన్నాడు, ఒకటే మాట్లాడుతున్నాడు. సో నిఖిల్దే తప్పు, నిఖిల్ మోసం చేశాడు అన్న మైండ్ సెట్ అయితే మైండ్లోంచి తీసేసేయండి. ఇద్దరికి ఏదో ఇబ్బంది అనిపించింది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటే ఇద్దరు విడిపోయారనమాట. బట్ అయితే ఇక కలిసే ఛాన్స్ అయితే లేదని ఈ ఇంటర్వ్యూలో nikhil maliyakkal అయితే చాలా క్లియర్గా అయితే చెప్పాడు. ఆ విషయాలన్నీ మీ ముందు పెట్టేస్తాను. కానీ సో చెప్పాను కదా, ధనుష్ అనే వ్యక్తి ఇంటర్వ్యూ చేశాడు, చాలా క్వశ్చన్స్ అడిగాడు, తన కెరీర్కి సంబంధించి, తన ఫ్యామిలీకి సంబంధించింది, అలాగే రాబోయే ప్రాజెక్ట్స్కి సంబంధించింది, చేసిన ప్రాజెక్ట్స్కి సంబంధించింది, సీరియల్స్, మూవీస్ అన్నిటి గురించి అడిగాడు అనమాట. సో అన్నిటికి కూడా నిఖిల్ చాలా చక్కగా అయితే ఆన్సర్ చేశాడు. ఇకపోతే మనం అంతా ఇంట్రెస్ట్గా ఉన్న టాపిక్ ఏదైనా ఉందంటే నిఖిల్ అలాగే కావ్య లవ్ రిలేషన్షిప్ మ్యాటరే కాబట్టి నేను దాని గురించి ఒకటే ఈ వీడియోలో చెప్తాను. ఆల్రెడీ కానీ ఆ ఇంటర్వ్యూ ఎవరైనా చూసున్న వాళ్ళైతే మీకు అందరికీ ఒక క్లారిటీ ఉండే ఉంటుంది కాబట్టి నా వీడియో చూడాల్సిన అవసరమే లేదు, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చెప్పండి. అదే ధనుష్ అయితే అడిగాడు అనమాట, సో ఏంటి ఈ కావ్య నిఖిల్ ఏంటి, ఇన్ని ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నారు కదా, విడిపోయారు, మళ్ళీ కలిసే ఛాన్స్ ఉందా అని చెప్పి చాలా క్వశ్చన్స్ అడిగాడు. అంతేకాదు ఈ యష్మి ప్రేరణ, యష్మి నిఖిల్ రిలేషన్ ఏంటి, మీ ఇద్దరి మధ్య నిజంగానే ఉందా, బిగ్ బాస్లో నిఖిల్ యష్మి మధ్యన ఏమన్నా జరిగిందా, ఇవన్నిటి గురించి కూడా చాలా ఓపెన్గా అడిగాడు ధనుష్ అయితే అనమాట. సో వాటన్నిటికి కూడా నిఖిల్ చెప్పిన సమాధానం ఒకటే, నేను యష్మి మా ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటో మాకు తెలుసు, we are best friends అంతేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ ధనుష్ అయితే అడిగాడు, కాదు మీరు హౌస్లో చాలా మల్టిపుల్ వేస్లో బిహేవ్ చేసేవాళ్ళంట కదా, సో అమ్మాయిలతో ఒకలాగా, సో అలా బిహేవ్ చేసేవాళ్ళంట కదా అని అడిగితే, Nikhil చెప్పిన ఆన్సర్ అయితే పర్ఫెక్ట్గా కరెక్టే అనమాట. సో ఏంటంటే బిగ్ బాస్ హౌస్ 24 అవర్స్ మనకు టెలికాస్ట్ అవుతున్నట్టు చూపించినప్పటికి కూడా ఎవరైతే ఆ డైరెక్టర్ కావచ్చు, ఆ షోకి సంబంధించిన వ్యక్తి ఏదైతే టెలికాస్ట్ చేయాలనుకుంటాడో అదే బయటకు చూపిస్తాడు. ఎందుకంటే హౌస్ మొత్తం కెమెరాస్ ఉంటాయి, నాలుగు వైపులా నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అతనికి ఏది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, ఏ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందో అది మాత్రమే టెలికాస్ట్ చేస్తాడు. ఎందుకంటే ఆబ్వియస్గా at the end of the day show కావాల్సిన టీఆర్పీ కాబట్టి. అంతేగాని కంప్లీట్గా మాట్లాడుకుంది చూపించారు. సో ఏవైతే మంచిగా జనాలు ఎక్కుతాయో అలాంటి నాలుగు మాటలు ఆ సీన్స్ మాత్రమే చూపిస్తాడు. మళ్ళీ ఇంకా నార్మల్గా మాట్లాడుకుంది చూపించారు. మళ్ళీ ఏదన్నా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుంటున్నారంటే అది మాత్రమే చూపిస్తారు. సో మీకు అంతా చూపించలేదు, వాళ్ళు ఏదైతే చూపించాలనుకుంటున్నారో అదే చూపించారు. సో మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్ అని చెప్పి చాలా చక్కగా అయితే క్లారిటీ ఇచ్చాడు. ఇది కూడా చాలా కరెక్ట్ పాయింట్ అనమాట. అంతే కదా, షో మనకి 24/7 అని చెప్పినప్పటికి కూడా అక్కడ ఏం జరుగుతుందో మొత్తం అయితే మనకు చూపించారు అది. అండ్ then తర్వాత ఈ నిఖిల్ కావ్య గురించి అయితే అడగడం జరిగిందనమాట. సో రిలేషన్షిప్లో ఉన్నాము, అది బ్రేకప్ అయిపోయింది అని చెప్పి ఇక కలిసే ఛాన్సెస్ లేదు, I'm single అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు అనమాట. అండ్ రెడీ టు మింగిల్ అని కూడా చెప్పాడు. కాకపోతే ప్రజెంట్ చాలా బిజీగా ఉన్నాను, ప్రాజెక్ట్స్ వర్క్ అలా అని చెప్పి, అందుకని ఎవరి మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అఫ్కోర్స్ మళ్ళీ కాన్సన్ట్రేట్ చేసినా కానీ ఇదే ఫీల్డ్లో ఉండి నాతో వర్క్ చేసే కో వర్కర్స్తో మాత్రం నేను ఇలాంటివి ఏమీ పెట్టుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి. సో అలా కాదు, బట్ చూద్దాము, టైం వచ్చినప్పుడు నేను కొంచెం ఫ్రీ అయినప్పుడు అప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక విడిపోవడానికి గల రీజన్ ఏదైనప్పటికీ బయట చెప్పలేదు. కానీ బట్ ఒక విషయం అయితే చెప్పాడు, నాతో ఎవరితోనా గొడవ జరిగినా మిస్అండర్స్టాండింగ్ వచ్చినా ఫస్ట్ స్టెప్ నేనే తీసుకుంటాను, నేనే ముందెళ్ళి పలకరించుకుంటాను. సో ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం చేద్దాం అని చెప్పి నేనే ఒక స్టెప్ ముందుకు తీసుకుంటాను. సో నేను తీసుకున్న స్టెప్ను బేస్ చేసుకుని వాళ్ళు కూడా పాజిటివ్గా రియాక్ట్ అయితే సో ప్యాచప్ అయిపోతుంది. అలా కాకుండా వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే ఇక నేను పోరా అసలుకి దొబ్బే అని చెప్పి వదిలేస్తానని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. సో కావ్య నిఖిల్ విషయంలో కూడా ఇదే జరిగింది అని చెప్పి చాలా ఇండైరెక్ట్గా అయితే చెప్పడం జరిగింది. సో మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, కొద్దిపాటి దూరం వచ్చింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు చెప్పారు కదా బ్రేకప్ వచ్చింది, హౌస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎలాగైనా వెళ్తాను తన దగ్గర, తన కాలు పట్టుకున్నా మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి తెచ్చుకుంటానని చెప్పారు కదా, ఇంతకీ వెళ్ళారా, ట్రై చేశారా అని చెప్పేసి అడిగాడు అనమాట. ఇది కూడా చాలా మంది జనాలకి డౌట్ ఉంది, ఇన్ని కథలు చెప్పాడు బిగ్ బాస్ హౌస్లో, బట్ బయటకు వచ్చిన తర్వాత అసలు కావ్య దగ్గరికి వెళ్ళలేదు, కావ్యాన్ని కలవలేదు, అసలు పట్టించుకోలేదు కావ్యాని అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. కానీ నిఖిల్ ఏం చెప్పాడంటే నేను తన దగ్గరికి వెళ్ళి అడిగానా, మాట్లాడానా అన్న విషయం కేవలం ముగ్గురికి మాత్రమే తెలుసు. ఒకటి నాకు, ఇంకోటి తనకి, ఇంకోటి అది భగవంతుడికి ఒకటే తెలుసు.
సో దాని గురించి నేనేం చెప్పదలుచుకోవట్లేదు, కానీ నేనే ఫస్ట్ స్టెప్ తీసుకుంటాను. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయితే ఆబ్వియస్గా నేను మంచిగానే ఉంటాను. అలా కాకుండా పట్టించుకోలేదంటే ఇంకా నేను కూడా దొబ్బే నువ్వు కాకపోతే ఇంకొకరు అన్నట్టే రియాక్ట్ అవుతాను అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్పాడు. అంతేకాదు చెప్పాను కదా, తను ఇంకా వీళ్ళిద్దరు కలిసే ప్రసక్తే, సో మళ్ళీ మీ ఇద్దరు కలిసే ప్రసక్తి ఏమన్నా ఉందా అని కూడా ధనుష్ అడగడం జరిగింది. అదేం లేదు, మేము మూవ్ ఆన్ అయిపోయేసాం, I'm single, చూద్దాం ఫ్యూచర్లో ఎప్పటికప్పుడు ఎవరైనా అన్నట్టు చెప్పాడనమాట. కాబట్టి ఫ్రెండ్స్ ఇంకా వీళ్ళిద్దరు కలిసేదైతే లేదు. కొంతమంది ఇది నచ్చచ్చు నచ్చకపోవచ్చు, బట్ దీన్ని తీసుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. Please do like, share and subscribe for more videos. Thank you for watching.